తెలంగాణను అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ది, మాజీ సీఎం కేసీఆర్ అన్నారు మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్. స్వరాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నామే తప్ప రాజ్యాధికారం కోసం కాదన్నారు ఆయన. ఉద్యమంలో అండగా నిలిచిన karimnagar అంటే కేసీఆర్కు ప్రత్యేక అభిమానమని, ఇప్పుడు karimnagar షిఫ్ట్ అయ్యి రాబోయే రోజుల్లో ఆయన ఇక్కడే ఉండబోతున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఆచరణ సాధ్యం కానివని, అవి అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటూ ఆరోపించారు. మహాలక్ష్మి పథకం పేరుతో ఆడబిడ్డలను మోసం చేయొద్దన్న వినోద్ కుమార్ మహాలక్ష్మి పథక విధి విధానాలేంటో ఒకసారి స్పష్టం చేయాలని సూచించారు. మీరు వంద రోజుల తర్వాత హామీలు అమలు చేస్తే మాకు అభ్యంతరం లేదు, కానీ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ పేరుతో తప్పించుకోకుండా ముందుగా పథకాలకు సంబంధించిన జీవోలను విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. పది సంవత్సరాల మోడీ పాలన ఎంపీలుగా నేను బండి సంజయ్ చేసిన అభివృద్ధిపై చర్చ జరగాలన్నారు. బండి సంజయ్ ఎంపీగా గడిచిన ఐదేళ్లలో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఐదు రూపాయలు తేలేదని ధ్వజమెత్తారు. తీగలగుట్టపల్లి వద్ద నిర్మిస్తున్న ఆర్ఓబీకి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వానివి కావని, ఇక్కడ వసూలు చేసిన డబ్బులతోనే ఆర్ఓబీని నిర్మిస్తున్నామని తెలిపారు. అభివృద్ధి కోసం నిధులు తేవడంలో బీజేపీకి చెందిన నలుగురు ఎంపీలు విఫలమయ్యారన్న వినోద్ కుమార్ కేసీఆర్ పై ఏది పడితే అది మాట్లాడుతున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కరే ఓడిపోయిన దేశం మనదని, ఆయన ముందు మనమెంత అంటూ కార్యకర్తల్లో ధైర్యాన్ని నూరిపోశారు.
చాలా స్పష్టంగా చెప్పాలి మనం ప్రజలకు కూడా, మీకోసం కొట్లాడి తెలంగాణ ప్రజల సమస్యలను పూర్తిగా అర్థం చేసుకొని ఆ సమస్యల్ని వివరించి అర్థం చేపించి ప్రజల్ని కదిలించి ఇది వచ్చేది కాదు సచ్చేది కాదు తెలంగాణ అన్నటువంటి అంశాన్ని లేవనెత్తి నెత్తిన పెట్టుకొని ఒక సుదీర్ఘంగా ఒక పోరాటం చేసి ఢిల్లీలో మరి ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గరికి తిరిగి చెప్పులు అరిగేంత వరకు తిరిగి ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ ప్రజలు ఆదరించారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బిడ్డ మీ చేతుల్లో ఉండాలన్నారు, మీ చేతుల్లో పెరగాలన్నారు. మరి వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి హక్కు, వాళ్ళకు ఉన్నటువంటి బలము ఓటు ప్రజల చేతుల్లో ఉన్నది. మరి అది మన కేసీఆర్ ఆదరించి రెండుసార్లు గెలిపించినందుకు యావత్తు తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసినాం. అది ఎవ్వరు కూడా కాదనలేరు. ఆచరణకు సాధ్యం కాని హామీలు అబద్ధాల పునాది పైన ఇవాళ వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇది మళ్ళీ నొక్కి చెప్తున్నాను, అబద్ధాల పైన ఆచరణ సాధ్యం కాని హామీల పునాది పైన ఇవాళ వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డది. కాబట్టి ఆ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ కూల్చవలసిన అవసరం లేదు, ప్రజలే ఆ నిర్ణయం తీసుకుంటారు. బుకింగ్ అంటామా లేదా ఎంట్రీ ఏమంటామా, అప్లికేషన్ స్వీకరణ బంద్ చేసినంటారు. ఎందుకు ప్రజల దగ్గరికి చెప్పొద్దు మనం? ఇవాళ వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చిండ్రు? మన తెలంగాణ ఆడబిడ్డలు ఇక్కడ కూర్చున్నారు. తులం బంగారం డెఫినెట్గా ప్రపంచం లోపట మహిళలకి అతి ప్రియమైనటువంటిది బంగారం, ముఖ్యంగా మన భారత ఉపఖండం లోపట. ఈ టీవీ ఛానల్ చెప్తే మంచిది కాదు, కానీ ఒక నిమిషం ఇది చూడపియకుండా కానీ చెప్తా. ఒక లక్ష రూపాయలు చేతిలో పట్టుకుందాం, తులం బంగారం చేతిలో పట్టుకుంటాం. ఇంటికి పోతే ఏది ముట్టుకుంటారు? బంగారం ముట్టుకుంటారు. మరి లక్ష రూపాయలకు రెండు తులాల బంగారం వస్తుంది, కానీ ఈ తెల్ల కాగితాలను ముట్టుకోరు. అంటే అంత సెంటిమెంట్ మీద కొట్టిండు రేవంత్ రెడ్డి.
మనం మన నాయకుడు చేసిన అభివృద్ధి, మన ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి, పెద్దలు వినోద్ కుమార్ గారి ద్వారా స్మార్ట్ సిటీ తీసుకొస్తే ఈ రోడ్లు వేసి చేసిన అభివృద్ధి చేసుకొని గెలిచినాం కాబట్టి ప్రజలు మనం నమ్మిండ్రు. వాళ్ళు ఎన్ని విషయ ప్రచారాలు చేసినా కూడా నమ్మలేదు. ఈరోజు కార్యకర్త అనే ఓటు లేకపోతే ఏ నాయకుడు లేడు, కార్యకర్త అనే లేకపోతే కార్పొరేటర్ లేడు, ఎవరూ లేరు, వేదిక మీద వాళ్ళు ఎవరూ కూడా లేని పరిస్థితి. అటువంటి కార్యకర్తలు ఈరోజు మనకు ఉన్నారు. కాబట్టి తప్పకుండా కూడా ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కళ్ళబొల్లి మాటలు ప్రజలు ఇప్పుడిప్పుడే గ్రహిస్తూ ఉన్నారు. ప్రజలకు అన్నీ కూడా కళ్ళ ముందర కనబడతా ఉన్నాయి. ఒక్క ముఖ్యమంత్రుడా, ఇద్దరు ముఖ్యమంత్రులా, నలుగురు ముఖ్యమంత్రులా, ఆరు ముఖ్యమంత్రులా అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉన్నది. ఎవరికి వారే మరి ప్రకటనలు చేసుకుంటూ ప్రజలు అయోమయంలో గురి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మరి గతంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ విధంగా పరిపాలన జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఏం జరిగింది, ఇప్పుడు ఇట్లా జరుగుతుందని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఏదైతే స్ఫూర్తితోటి మనందరం కూడా మనం పనిచేసినాం. మొన్నటి ఎన్నికల్లో karimnagar నగరంలో అరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. అరవై ఏడు వేల ఓట్లు అందరం కూడా కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా నేను అభ్యర్థిని అని చెప్పి పనిచేసి అటు ఉండడం వల్లే ఈరోజు ఆ విష ప్రచారాన్ని అడ్డుకొని గెలిచిన విషయం కూడా మనందరం గుర్తుపెట్టుకోవాలి.
నిజంగా కూడా మా పక్క మానకొండూరు కానీ చొప్పదండి కాన్స్టిట్యున్సీలో మేము ఓడిపోయినప్పటికి కూడా కొంచెం బాధ అనిపించిన karimnagar నగరంలో అన్న గెలిచిందని చెప్పి ఒక చిన్న సంబరం మాత్రం మాకు మిగిలింది. ఎందుకంటే జిల్లా కేంద్రంలో అధికారం అంతా ఇక్కడే ఉంటుంది కాబట్టి, అధికారులు అంతా ఇక్కడ పనిచేస్తుంటారు కాబట్టి మాకు మంచో చెడ్డో ఒక నాయకుడు అయితే మాకు ఉన్నాడనే విషయం మాత్రం తప్పకుండా ఆ సంతోషం మాత్రం మాకు మీ గెలుపు ద్వారా మాకు తెలిసింది. అందుకని ఎప్పుడు కానీ నగరం ఎటు ఉంటే జనరల్ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అట్లే ఉంటాయి. ఈ karimnagar ఇప్పుడే అన్న చెప్పినట్టు చుట్టుపక్కల అన్ని అతుక్కొని ఉన్నాయి. మా చొప్పదండి, మానకొండ నియోజకవర్గాలు అన్నీ ఆనుకొని ఉంటాయి మొత్తం karimnagar కి. కొన్ని వందలాది వేలాది మంది రోజు పొద్దున్న లేవనే ఏదో పని కోసం ఏదో విషయం ఇక్కడికి వచ్చి కూడా ఇక్కడ టెంపోని తీసుకుపోయి ఊళ్ళో వేస్తారు. మరి గతంలో కూడా మనం చూసిన వినోదం ఎలక్షన్స్ అప్పుడు కొంత పొరపాటు జరిగింది. మరి ఈ రోజు జరిగిన ఎన్నికలు సామాన్య ఎన్నికలు కాదు, చాలా హోరా హోరు ఎన్నికలు. ఎన్నో విషయాల్లో కూడా మనం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా కూడా karimnagar ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. రేపు కూడా దయచేసి ఇదే ఏదైతే మీరు శక్తి ప్రదర్శించిందో మన కంగుల కమలాకర్ గెలుపు కోసం అదే శక్తిని రేపు వినోదం కోసం తప్పకుండా మీరు కృషి చేసి.